హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మన గార్డెన్ లో ఒక మంచి 7 ఫీట్ ఆనబ అయితే మాత్రం వచ్చిందండి. ఇదిగోండి 7 ఫీట్ ఆనబ ఎంత బాగుంది తెలుసా. అది పొట్లకాయ లాంటి ఆనబ అనమాట, పొట్లకాయ లాగా వచ్చింది. అయితే 7 ఫీట్ ఆనబ ఇది పిందండి, పెద్దకాయ ఇది ఇంకా 7 ఫీట్ అండ్ 7 ఫీట్ పెరుగుతుంది కదా, వర్షాల వల్ల సైజ్ తగ్గుతుంది కానీ ఇది పొట్లకాయ లాంటి ఆనబ పెద్దది పెరిగింది. ఇంకోటి కూడా చూపిస్తానండి, ఇదిగోండి వచ్చేసాం. బాగుందా? ఎంత బాగుందా కదండి. చూద్దరు గాని మా కాయంతా కూడా చూద్దరు గాని మొత్తం ఇది 7 ఫీట్ ఆనబ. మాకైతే అప్పారావు సార్ ఇచ్చారండి విత్తనాలు, చాలా చాలా సంతోషం నాకైతే మాత్రం. ఇలాంటి కూరగాయలు ఇవన్నీ కూడా మరుగున పడిపోయినాయి. మళ్ళీ అయితే మళ్ళీ ఈ విధంగా మన మధ్య తోటలో పెంచుకోవడం చాలా చాలా ఆనందంగా ఉందండి. 7 ఫీట్ ఆనబ అనేది మా గార్డెన్ లో ఫస్ట్ టైం పెంచుకుంటున్నాం మేము. ఇది చక్కగా నేను 2 నెలలకి నాకైతే క్రాప్ వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుంది చూడండి. బాగుందనే దానికన్నా అసలు 7 ఫీట్ ఆనబంటే అసలు ఇది ఒకటి సృష్టిలో ఇలాంటిది ఉందని కూడా నాకు తెలియదండి. చాలా చాలా ఆనందంగా ఉంది నాకైతే మాత్రం. మరి మీకు మీ గార్డెన్ లో కూడా 7 ఫీట్ ఆనబ చూసారా? అయితే ఇలాంటి విత్తనాలు ఎక్కడ దొరుకుతాయండి ఇలాంటి అంటే మనకి నర్సరీ మేళాలు జరిగినప్పుడు ఆర్గానిక్ సీడ్స్ అమ్మే ప్రదేశాలు కొన్ని ఊర్లో అయితే ఉన్నాయండి, అలాంటి దగ్గర దొరుకుతుంటాయి. నెక్స్ట్ ఆన్లైన్ లో కూడా మనం ట్రై చేసుకోవచ్చు. చాలా చాలా ఆనందంగా ఉంది నాకైతే. నేనైతే విజయవాడ మేళాకి వెళ్ళినప్పుడు కూడా, నా మీటింగ్కి వెళ్ళినప్పుడు, మేళాస్కి వెళ్ళినప్పుడు అక్కడ అమ్ముతుంటారు, అక్కడ కూడా అవి కూడా తీసుకున్నాను. ఇంకా క్రాప్ రావాల్సి ఉంది, అది కూడా పెట్టానండి. ఓకే అండి, ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే 7 ఫీట్ ఆనబ ఎలా ఉందో ఏంటో మీరు ఒకసారి చిన్న కామెంట్ చేయండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇది ఫస్ట్ టైం మన గార్డెన్ లో పండించడం వల్ల చాలా చాలా ఆనందంగా ఉంది. బాయ్ అండి.